ఈ నెల 25వ తేదీన SBIT కళాశాలలో నేషనల్ కాంపిటీషన్ ప్రోగ్రాం జరగబోతుందన్నారు కళాశాల చైర్మన్ కృష్ణ. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సంబంధించిన ఆరోహన్ 25 గోడ ప్రతిది విద్యార్థుల నడుమ అట్టహాసంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి SBIT chairman RJC Krishna ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం 25న జరగబోయే ఈ కాంపిటీషన్ కు వివిధ కళాశాలల నుంచి హాజరు కాబోతున్నారని తెలిపారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు ఆయన తెలిపారు. భవిష్యత్తులో జరగబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.
ఖమ్మం SBIT కళాశాల ఆవరణలో విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో 25వ తారీఖు నాడు జరగబోయే నేషనల్ కాంపిటీషన్ కోసం మరి ఈరోజు ఆరోహన్ 25 పేరుతోటి మరి ఇనాగ్రేషన్ జరిగింది. ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు, చాలా ఆనందం. ఖచ్చితంగా 25వ తారీఖు నాడు జరగబోయే కార్యక్రమంలో వివిధ కళాశాల నుండి, వివిధ జిల్లాల నుండి వచ్చే విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మనం కూడా హోస్ట్గా కాంపిటీషన్లో పాల్గొంటూ విద్యార్థులందరినీ కూడా చక్కగా ఎక్కడ ఇబ్బంది కలగకుండా పార్టిసిపేట్ చేసే విధంగా కూడా చూడాలి. చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మరి విద్యార్థులందరూ కూడా సపోర్టుగా, అంటే ఏదైతే యాక్టివిటీస్ ఉన్నాయో ఆ యాక్టివిటీస్ ద్వారా ఖచ్చితంగా మనం జాబ్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి 25 తారీఖు నాడు జరిగే కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేయాలి. అందరూ కూడా మరి ఖమ్మంలో ఉన్న అన్ని కళాశాలలు మన వైపే చూస్తున్నాయి. కాబట్టి మనం కూడా ఈరోజు అటానమస్ కాలేజ్ తోటి ఒక న్యాక్లో A+ తోటి మరి మనం ముందున్నాం. కాబట్టి మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా అదే రేంజ్లో ఉండే విధంగా మరి మేనేజ్మెంట్గా, ఇటు ఫ్యాకల్టీగా, ప్రిన్సిపల్గా మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా పార్టిసిపేషన్తో పాటు వివిధ కళాశాల నుంచే విద్యార్థులందరినీ కూడా మంచి పార్టిసిపేట్ అయ్యే విధంగా ఎంకరేజ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతున్నాం.